ప్రస్తుతం శోభిత నాగచైతన్యల గురించలే ఎక్కువగా సోషల్ మీడియాలో వార్తలు వినపడతా ఉన్నాయి. మరి నిశ్చితార్థం జరిగింది, ఎంగేజ్మెంట్ జరిగింది నిన్నటి రోజున. ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తున్నట్టు, మరి సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి నాగచైతన్య తండ్రి నాగార్జున కూడా ట్వీట్ చేసిండు. మరి దీనిపై సమంత ఎట్లా రియాక్ట్ అవుతుంది అని చెప్పి నెట్టింట చర్చలు జరుగుతూ ఉంటే, ఓ పక్క కూడా ఎక్కువ మంది గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మరి సోషల్ మీడియాలో కూడా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు. ఇద్దరికి ఏజ్ తేడా ఎంత ఉన్నది, చైతుకి మరి శోభితకి ఏజ్ తేడా ఎంత ఉన్నదని చెప్పి సెర్చింగ్ జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో మరి ఇద్దరికి తేడా ఏజ్ ఎంత కనపడతా ఉందనంటే, చైతుకి వచ్చేసేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పుట్టిండు, nineteen eighty six November twenty థర్డ్న పుట్టిండు. మరి ఇక శోభిత వచ్చేసేసి nineteen ninety two nineteen ninety two May thirty first May thirty ఫస్ట్న పుట్టింది. ఎందుకంటే మరి ఇక అది సెకండ్ మ్యారేజ్ కాబట్టి, సెకండ్ మ్యారేజ్ ఫస్ట్ సమంతాన్ని చేసుకున్నాడు. ఆ తర్వాత మరి ఇక కొన్ని వివాదాలు వచ్చేసేసి విడిపోయినరు. మరి ఇప్పుడు శోభిత కూడా మరిగా హాలీవుడ్లో రాణిస్తూ ఉన్నది, ఒక మంచి నటిగా రాణిస్తూ ఉన్నది. ఇద్దరి మధ్యలో ఏజ్ దాదాపుగా ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నది. ఐదు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు నాగ చైతన్య కనపడతా ఉంటే ముప్పై రెండు థర్టీ టూ ఏజ్ వచ్చేసేసి శోభిత కనపడతా ఉన్నది. మరి ఇద్దరి మధ్యలో ఐదు సంవత్సరాలు వ్యత్యాసం ఉన్నట్టు, ఏజ్ డిఫరెన్స్ అనేది ఇద్దరి మధ్యలో ఫైవ్ ఇయర్స్ ఉన్నట్టుగా కూడా మరి క్లియర్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కనబడతా ఉన్నాయి. సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మరిగా ఇదే సమాధానంగా మిగిలిపోతా ఉంది. ఇద్దరికి కూడా ఐదు సంవత్సరాల గ్యాపు మనకు కనబడతా ఉంది.